కిందన్న కిందన్న ప్రో సైడ్. సుబ్బు ఎన్నికరా.
ఐదు అడుగులు అవతలు ఉంటే
రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. మిగతా పెద్దలు.
मलयज शीतला सस्यश्यामला मातरं वन्दे మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం.
సంఘంలో మీ సేవ నిమిత్తమై ఈ ప్రాంతమునకు పంపబడినటువంటి మిషనరీస్ ద్వారా నిర్మించబడినటువంటి హెన్రీ మేయర్ మెమోరియల్ అనే హై స్కూల్ ఈ ఆవరణములో మా ప్రభువా.
దైవ సందులు పాస్ సుందరం గారికి, పప్పు విజయ ప్రభాకర్ గారికి, సుందరం సార్ గారికి, వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులు గంగిరెడ్డి గారికి, సుకుమారన్న గారికి, సీనన్న గారికి, వర్మ గారికి, అన్వర్ బాషా గారికి, ధ్వజ గారికి, మిగతా నాయకుల పేరు పేరు అందరూ వేదిక నుంచి అందరి పేర్లు నాగేంద్ర గారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ స్కూళ్ళు ఎందుకంటే ఈరోజు మన క్రిస్మస్ జనవరి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ చాలా ఘనంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్న భాగంగా నిన్నే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్టేడియంలో ఇందిరా మైదానంలో దాదాపు వేల మంది క్రైస్తవ సోదరులు, అదేవిధంగా ఆయనగా అనేకమైన మిత్రులు, ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు అందరూ కూడా పాల్గొని సీఎం గారికి శుభాకాంక్షలు చెప్పారు. బట్ ఈరోజు ఆయన బర్త్డే శుభాకాంక్షలు అందరం కూడా జరుపుకుని చాలా చాలా ఆనందంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక మొత్తం టోటల్గా అందరి యొక్క దీవెనలు ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పేసి విషయం చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన నిండు నూరేళ్ళు ఉండి బాగా చల్లగా పరిపాలన సాగించాలని ఒక అద్భుతమైన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక ముందు చూపున్న వ్యక్తి. ఆయనకు ఈ రాష్ట్రానికి అవసరం, దేశానికి కూడా అవసరం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందులో ఈరోజు సెమీ క్రిస్మస్ మేము అందరూ కూడా మా పార్టీ కేడర్ అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు, కేడర్ అందరూ పాల్గొని దాంతోపాటు ప్రేయర్ ప్రేయర్ కూడా అయింది. అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ మరోసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. తాతగారికి ధన్యవాదాలు.
ఇటు చూడు, ఇటు చూడు.
Okay, right.
Okay.